ఈ వీడియో చూసే ముందు జై హనుమాన్ అని కామెంట్ చేయండి. మార్గశిర మాసంలో శుక్లపక్షంలో వచ్చే షష్ఠిని సుబ్రహ్మణ్య షష్ఠి అని అంటారు. డిసెంబర్ 7వ తేదీన సుబ్రహ్మణ్య షష్ఠి వచ్చింది అని పండితులు చెబుతున్నారు. ఈ రోజున ఎవరైతే సుబ్రహ్మణ్య స్వామిని పూజిస్తారో వారికి అష్టైశ్వర్యాలు లభించడంతో పాటు విశేషమైన పుణ్య ఫలితం లభిస్తుంది. అలాగే అప్పుల సమస్యలతో బాధపడేవారు, అనారోగ్య సమస్యలతో ఇబ్బంది పడేవారు ఈ సుబ్రహ్మణ్య షష్ఠి రోజున ఇంట్లో పూజ చేసుకుంటే మీ సమస్యలన్నీ ఖచ్చితంగా తీరిపోతాయి. సంవత్సరానికి ఒక్కసారి వచ్చే ఈ సుబ్రహ్మణ్య షష్ఠి రోజున ఇంట్లో పూజ చేసుకుంటే చాలు, మీ కుటుంబం అంతా సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో జీవిస్తారు. ఇంతటి విశిష్ట కలిగిన సుబ్రహ్మణ్య షష్ఠి రోజున పూజ ఎలా చేసుకోవాలి, పాటించాల్సిన నియమాలు ఏమిటి అన్న విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. Telugu True Facts channel ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. డబ్బు సమస్యలు వెంటనే తొలగిపోవాలన్నా, మీ సొంత ఇంటి కల త్వరగా నెరవేరాలన్నా, మీ జాతకంలో ఉన్న రాహుకేతు దోషాలు, అష్టమ శని దోషాలు వెంటనే తొలగిపోవాలన్నా, మీ భర్త సంపద రెట్టింపు అవ్వాలన్నా ఈ షష్ఠి రోజున సుబ్రహ్మణ్య స్వామిని పూజించండి. ఎంత పెద్ద సమస్య అయినా సరే వెంటనే తీరిపోతుంది. సుబ్రహ్మణ్య షష్ఠి రోజున శివుని రెండవ కుమారుడైన కుమారస్వామిని పూజిస్తారు. ఈ సుబ్రహ్మణ్య షష్ఠి రోజున ప్రతి ఒక్కరూ ఇంట్లో పూజ చేసుకోవాలి. ఎవరైతే సుబ్రహ్మణ్య స్వామిని పూజిస్తారో వారికి అష్టైశ్వర్యాలు లభిస్తాయి. ఈ రోజున ఇంట్లో పూజ చేసేవారు ముందుగా సుబ్రహ్మణ్య స్వామి చిత్రపటం ఇంటికి తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టుకోవాలి. సుబ్రహ్మణ్య స్వామి చిత్రపటం అందుబాటులో లేకపోతే పసుపుతో గౌరీదేవిలాగా తయారు చేసి సుబ్రహ్మణ్య స్వామిగా భావించి పసుపు సుబ్రహ్మణ్య స్వామిని పూజించవచ్చు. ఈ షష్ఠి రోజున ప్రతి ఒక్కరూ ఉదయాన్నే నిద్ర లేవాలి. పూజ చేసే స్త్రీలు ఉదయాన్నే తలస్నానం చేసి ఇంటిని శుభ్రం చేసుకుని ఇల్లు మొత్తం పసుపు నీళ్లను చల్లుకుని ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకొని పూజను ప్రారంభించాలి. ముందుగా సుబ్రహ్మణ్య స్వామి పటానికి కుంకుమ బొట్లు పెట్టి ఎరుపు రంగులో ఉండే పూలతో అలంకరించుకోవాలి. సుబ్రహ్మణ్య స్వామికి ఎరుపు రంగు అంటే చాలా ఇష్టం. కాబట్టి సుబ్రహ్మణ్య స్వామిని ఎర్ర మందారం పూలతో కానీ ఎర్ర గులాబీ పూలతో కానీ పూజిస్తే రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. ముఖ్యంగా ఎర్ర మందారం పూలతో స్వామివారిని పూజిస్తే విపరీతమైన ధనప్రాప్తి కలుగుతుంది. అలాగే డబ్బు సమస్యలన్నీ తీరిపోతాయి. పూజను ప్రారంభించే ముందు అక్షింతలను తయారు చేసి పూజ గదిలో పెట్టుకోవాలి. సాధారణంగా పూజలో పసుపు అక్షింతలను తయారు చేస్తాము.
కానీ ఈ సుబ్రహ్మణ్య స్వామి పూజలో మాత్రం ఎరుపు రంగు అక్షింతలను తయారు చేసుకోవాలి. బియ్యంలో కొంచెం కొబ్బరి నూనె, కుంకుమ వేసి బాగా కలిపి ఎరుపు రంగు అక్షింతలను తయారు చేసి మీ పూజ గదిలో పెట్టుకోండి. తరువాత ఒక పిండి ప్రమిదను తయారు చేసుకోవాలి. బియ్యం పిండిలో కొంచెం పాలు పోసి ముద్దలాగా చేసి చిన్న పిండి ప్రమిదను తయారు చేసుకోండి. ఆ ప్రమిదకు కుంకుమ బొట్లు పెట్టి నువ్వుల నూనె కానీ ఆవు నెయ్యి కానీ పోసి సుబ్రహ్మణ్య స్వామికి దీపారాధన చెయ్యాలి. స్వామివారి పూజలో నైవేద్యంగా చలిమిడి, వడపప్పు, దానిమ్మ పండ్లు, పచ్చిపాలు, బెల్లం వీటిల్లో ఏమైనా 2 రకాల నైవేద్యాలు స్వామివారికి నివేదించవచ్చు. సుబ్రహ్మణ్య స్వామికి ఎక్కువగా దానిమ్మ పండ్లు అంటే చాలా ఇష్టం. కాబట్టి ఈ రోజున పూజలో నైవేద్యంగా దానిమ్మ పండ్లను పెడితే మీ కోరికలు అన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయి. పూజ చేసేటప్పుడు ఓం స్కంద శివాయ నమః అనే మంత్రాన్ని 108 సార్లు చదువుతూ పూజ చెయ్యండి. చివరిగా సుబ్రహ్మణ్య స్వామికి హారతి ఇచ్చి నమస్కారం చేసుకుని మీ తలపైన అక్షంతలను వేసుకొని 3 ప్రదక్షిణలు చెయ్యండి. ఈ విధంగా సుబ్రహ్మణ్య షష్ఠి రోజున సుబ్రహ్మణ్య స్వామిని పూజిస్తే పట్టిందల్లా బంగారం అవుతుంది. అలాగే కోరిన కోరికలన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయి. ముఖ్యంగా ఈ రోజున సుబ్రహ్మణ్య స్వామిని నిష్టగా పూజిస్తేనే పూజ చేసిన ఫలితం దక్కుతుంది. ఈ సుబ్రహ్మణ్య షష్ఠి రోజున ఒక గాజు గ్లాసు నిండుగా నీళ్లు పోసి అందులో ఒక నిమ్మకాయను వేసి మీ ఇంటి ఈశాన్య దిశలో పెట్టుకోండి. ఇలా చేస్తే మీ ఇంటికి లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. అలాగే ఇంట్లో ఖర్చులు కూడా తగ్గుతాయి. వాస్తు ప్రకారం ఉత్తర దిశను కుబేరుని దిశగా భావిస్తారు. కుబేరుడు సంపదకు దేవుడు. కాబట్టి ఈ షష్ఠి రోజున రాత్రి నిద్రపోయే ముందు మీ ఇంటి ఉత్తర దిశలో పసుపు నీళ్లు చల్లి శుభ్రం చెయ్యండి. ఇలా చేస్తే త్వరలో మీ ఇల్లంతా సంపదతో నిండిపోతుంది. ఈ షష్ఠి రోజున సుబ్రహ్మణ్య స్వామి ఆలయానికి వెళ్ళి 11 ప్రదక్షిణలు చేసి స్వామివారిని దర్శించుకుంటే కోటి జన్మల పుణ్యఫలం లభిస్తుంది. అలాగే మీకు అఖండ రాజయోగం వరిస్తుంది. ఈ షష్ఠి రోజున ఆలయానికి వెళ్ళలేని వారు పుట్ట వద్దకు వెళ్లి పుట్ట మీద పసుపు, కుంకుమ, పూలు వేసి పుట్టలో ఆవు పాలు పోసి పుట్ట చుట్టూ 11 ప్రదక్షిణలు చేసి పుట్టకు నమస్కారం చేసుకుంటే సుబ్రహ్మణ్య స్వామి ఆశీర్వాదంతో మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయి. చాలా మంది ఈ షష్ఠి రోజున జంట నాగులను పూజిస్తారు. ఈ సుబ్రహ్మణ్య షష్ఠి రోజున జంట నాగులకు ఆవు పాలతో అభిషేకం చేస్తే డబ్బు సమస్యలన్నీ తొలగిపోతాయి. అలాగే ఈ షష్ఠి రోజున జంట నాగులను నిష్టగా పూజిస్తే మీ కుటుంబానికి అష్టైశ్వర్యాలు చేకూరుతాయి. అన్నిటికన్నా ముఖ్యంగా ఈ షష్ఠి రోజున ఒక శక్తివంతమైన మంత్రం జపిస్తే మీరు ఏది కోరుకున్నా సరే అది వెంటనే నెరవేరుతుంది. ఆ శక్తివంతమైన మంత్రం ఏమిటంటే శరణవ భవ. ఈ మంత్రాన్ని 11 సార్లు జపిస్తే స్వామివారి అనుగ్రహం ఖచ్చితంగా మీకు లభించి మీ కోరికలు అన్నీ వెంటనే నెరవేరుతాయి. అలాగే ఈ షష్ఠి రోజున సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రం చదివితే అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. ఈ షష్ఠి రోజున స్త్రీలు ఉపవాసం ఉంటే దీర్ఘ సుమంగళి ప్రాప్తి కలుగుతుంది. ఈ షష్ఠి రోజున పేదవారికి పెరుగు దానం చేస్తే మీ భర్త ఆయుష్ పెరుగుతుంది. అలాగే బియ్యం దానం చేస్తే అప్పుల సమస్యలన్నీ తీరిపోతాయి. ముఖ్యంగా ఈ షష్ఠి రోజున సుబ్రహ్మణ్య స్వామి ఆలయాల్లో స్వామివారి కళ్యాణం జరుగుతుంది. ఎవరైతే ఈ కళ్యాణాన్ని చూస్తారో వారి జాతకంలో ఉన్న కుజదోషం, కాలసర్పదోషాలు అన్నీ తొలగిపోతాయి. అలాగే వివాహం కాని వారికి వివాహం, సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది. అలాగే ఈ షష్ఠి రోజున సుబ్రహ్మణ్య స్వామి జన్మ కథను వింటే వారికి ఖచ్చితంగా సుబ్రహ్మణ్య స్వామి అనుగ్రహం లభిస్తుంది. దీంతో మీకు అష్టైశ్వర్యాలు, సకల సంపదలు చేకూరుతాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.